Audio Jungle.
ప్రాంతాలు వేరైనా స్నేహభావాన్ని వీడని నా తెలుగు ప్రజానికానికి, అలాగే సరిహద్దులు ఎరుగని అభిమానంతో నన్ను ఆదరిస్తున్న నా అభిమాన సోదరులందరికీ, వీర తెలంగాణ పుత్రులకు, అలాగే విప్లవ తెలంగాణ ఆడపడుచులకు, ఈ యొక్క తెలుగు ప్రపంచ మహాసభకు విచ్చేసిన అతిరథ మహారథులకు, పండితులకు, కవులకు, శ్రేష్ఠులకు అందరికీ ముందుగా నా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క తెలుగు ప్రపంచ మహాసభల్లో భాగం పంచుకోవడం నా భాగ్యంగా, అలాగే ఇందులో పాలు పంచుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను పుట్టింది చెన్నై మహానగరంలో అయితే, పెరిగిందంతా నేను అడుగుపెట్టింది ఆంధ్ర రాష్ట్రంలోకి, అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోకి హైదరాబాద్ నుంచే. సో నా చిన్నతనం అంతా ఇక్కడే గడిపాను కాబట్టి నాకు తెలుసు ఇక్కడ విషయాలన్నీ. ఒకటి, ఇక్కడ ఈ భూమి మీద మరి పుట్టిన వాళ్ళు అభిమానించడం తెలుసు, ఎదిరించడము తెలుసు. అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రపంచ ప్రజలకు మన తెలుగు సత్తాన్ని చాటి చూపించిన గడ్డ ఇది. మరి ఈ తెలంగాణ భూమి మీద అడుగు పెట్టగానే ముందుగా నాకు గుర్తొచ్చేది నేను పరమవీర చక్ర చిత్రంలో నటించిన కొమరం భీం గుర్తొస్తున్నారు, అలాగే బూర్గుల రామకృష్ణారావు గారు గుర్తొస్తున్నారు, అలాగే మాటపాటి హనుమంతరావు గారు జ్ఞాపకానికి వస్తున్నారు, అలాగే సురవరం ప్రతాప్ రెడ్డి గారు అయితేనేమి, కాళోజీ నారాయణరావు గారు, అలాగే నందమూరి నట సింహం ద్వారా తెలుగు చలనచిత్రరంగ ప్రవేశం చేసిన, అంటే ఇప్పుడు మన సోదరులు IT minister, అలాగే industries minister, municipal administration, urban development శాఖ మాచులైన సోదరుడు కల్వకుంట్ల తారక రామారావు గారు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సిరిసిల్ల నియోజకవర్గం, ఇప్పుడు ఒక సిరిసిల్ల జిల్లా అయింది. అది సిరిసిల్ల జిల్లాలో హనుమాజీపేట నుంచి తెలుగు చలనచిత్ర ప్రవేశం చేసిన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అయితేనేమి, లేకపోతే ఒక దాశరథి గారు అయితేనేమి, ఒక ఎన్టీ రామారావు గారు అయితేనేమి, ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఒక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితేనేమి, ఇంకెందరినో ఇంకెందరినో గుర్తు చేస్తుంది ఈ సభ. వారందరికీ ఈ సభాముఖంగా నా వందనం తెలియజేసుకుంటున్నాను. మన ప్రాంతాలు మాత్రమే విడిపోయాయి, తెలుగు తనం చెరిగిపోలేదు, తెలుగు వాళ్ళు విడిపోలేదు, తెలుగు పదం మారలేదు.
ఏదైనా మార్పు వస్తే మా నాన్నగారును అన్న అనే మీ పిలుపు మారదు అన్నది నా నమ్మకం. ఎన్టీఆర్ అన్న మూడు అక్షరాలు వింటే నా రక్తం ఉప్పొంగుతుంది. అలాగే తెలుగు అన్న మూడు అక్షరాలు వింటే నా తనువు పులకరిస్తుంది. విశ్వామిత్రుడి సంతతిగా పేరు పొందిన మన జాతి పేరు మహాభారతంలో ఉందంటే ఏదో వెయ్యి సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు కాదు, ఐదు వేల సంవత్సరాల క్రితమే తెలుగు జాతి పునాది పడిందని మనకు అర్థమవుతుంది. ఒక జాతి మాట్లాడే భాషను బట్టి ఆ జాతి యొక్క సంస్కృతి, ఆ సంస్కృతిని బట్టి నాగరికత ఆధారపడి ఉంటుంది. మన భాష తెలుగు భాష, తల్లి ఒడిలో మనం నేర్చుకున్న భాష తెలుగు భాష. పూజ్య బాపూజీ గారు ఒక గొప్ప విషయం చెప్పారు మాట, మాతృభాష తల్లిపాలు లాంటిదని. అంటే పరాయి భాష డబ్బా పాలు లాంటిదని. అదేంటో మన వాళ్ళకి మధ్య డబ్బా పాల మీద మోజు పెరిగిపోయింది. అమ్మని అమ్మ అని పిలిపించుకోవట్లేదు, పుణ్యానికి కూడా మమ్మీ అని పిలిపించుకుంటున్నారు. అలాగే తండ్రినేమో డాడీ అని పిలిపిస్తున్నారు. ఇంకా పాతిక సంవత్సరాలు పోతే ఈ మమ్మీ డాడీలే అచ్చమైన తెలుగు శబ్దాలు అని నమ్మే ఒక ప్రమాదం ఉంది. తెలుగు భాష ఎంతో రమణీయమైనది, తెలుగు భాష ఎంతో కమనీయమైనది. గోదావరి వంపులు ఉన్నాయి తెలుగు భాషలో, కృష్ణవేణి సొంపులు ఉన్నాయి తెలుగు భాషలో, నెల్లూరు నెరజానతనం ఉంది తెలుగు భాషలో, రాయలసీమ రాజసం ఉంది తెలుగు భాషలో, తెలంగాణ మాగాణమే తెలుగు భాష, కోనసీమ లేత కొబ్బరి నీరు తెలుగు భాష. అటువంటి భాష మనం మాట్లాడుతున్నందుకు మనం గర్వపడాలి. అటువంటి జాతిలో మనం పుట్టినందుకు మనం నిజంగా ఎంతో ఆనందించాలి. మరి తెలుగు భాషకు అక్షరాలు ఎన్ని? ముప్పై ఆరు. మరి ఆంధ్ర భాషకు యాభై ఐదు. అంటే ఈ తెలుగు భాష అంటే ఆంధ్ర భాష అంటే అని అనుకుంటున్నారేమో. అంటే సంస్కృతం కలవని అచ్చ తెలుగు భాషకి అక్షరాలు ముప్పై ఆరు అయితే సంస్కృతం కలిసిన తెలుగు భాషకి అక్షరాలు యాభై ఐదు. అంటే మన తొలి గ్రంథం రచించిన మహాభారతాన్ని రచించిన నన్నయ్య గారు పంతొమ్మిది అక్షరాలు సంస్కృతం నుంచి అరువు తెచ్చారు. అప్పటి నుంచి ఆ అక్షరాలు కూడా మన అక్షరాలతో పాటు కలిసిపోయాయి. అంటే మన భారతదేశంలో చూస్తే మన ఈ భాష మాట్లాడే సంఖ్యను బట్టి చూస్తే తెలుగు భాష మాట్లాడే వాళ్ళం రెండో స్థానంలో ఉన్నాం. అంటే ఇవాళ మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు చూస్తే సుమారుగా ఒక పది కోట్ల మంది ఉన్నాం. అలాగే పక్కన తమిళనాడు రాష్ట్రంలో చూస్తే సుమారుగా రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఉన్నాం. కర్ణాటకలో చూస్తే సుమారుగా ఒక కోటి డెబ్బై లక్షల మంది ఉన్నాం. అక్కడ మహారాష్ట్రలో కోటికి పైనే ఉన్నాం. ఛత్తీస్గఢ్ అలాగే ఒరిస్సాలో చూస్తే అరవై లక్షల మంది ఉన్నాం. ఇంకా విదేశాల్లో మన ప్రవాస ఆంధ్రులు అందరినీ కలిపి చూస్తే మనం సుమారుగా ఒక ఇరవై కోట్ల మంది తెలుగు భాష మాట్లాడే వాళ్ళు ఉన్నాం. మరి ఈనాడు తమిళనాడులో ఇద్దరు సోదరులు కలుసుకుంటే, ఇద్దరు మిత్రులు కలుసుకుంటే తమిళ్లో మాట్లాడుకుంటారు ఇందాక. అలాగే ఇక్కడ మన హైదరాబాద్లో మాత్రం హైదరాబాదు, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కానివ్వండి, ఇద్దరు కలుసుకుంటే ఏ హిందీలోనో ఏ ఇంగ్లీష్లోనో మాట్లాడతారు. నిజంగా గుండెల మీద చెయ్యి వేసి చెప్పండి, మూడు నిమిషాలు పరాయి పదం రాకుండా తెలుగు భాష మాట్లాడే మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారా? అచ్చ తెలుగు సీమలో నడిబొడ్డులో కూడా ఉన్న వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు తెలుగు వాళ్ళు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇటువంటి సందర్భంలో నేను చెప్పేది ఒకటే, మన జాతిని మనం గౌరవించాలంటే ముందు మన భాషను మనం గౌరవించాలి, ఆదరించాలి. అప్పుడే నేను చెప్పిన పేర్లు అదే కొమరం భీం గారిని మనం ఆదరించినట్లు, అలాగే బ్రిటిష్ వారికి గుండె చూపించిన ప్రకాశం పంతులు గారిని మనం గౌరవించినట్లు, అలాగే ఒక మన్య సింహం అల్లూరి సీతారామరాజు గారికి మనం జోహార్లు అందించినట్లు, అలాగే తెలుగు జాతి తేజాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాపింపచేసిన అన్న నందమూరి తారక రామారావు గారికి మనం ఘనమైన నివాళులు అర్పించినట్లు. జై తెలుగు జాతి. ఈ వేదిక మీదుగా చివరిగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈ యొక్క మహాసభని ఏర్పాటు చేసి తెలుగు వాళ్ళందరినీ ఒకచోట చేర్చిన ఆయన సహృదయతకు, ఆయన భాషాభిమానానికి, తెలుగు జాతి పట్ల ఆయనకున్న అభిమానానికి మరొకసారి యావత్ ఆంధ్ర తెలంగాణ ప్రజానీకం తరఫున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను నేను సెలవు తీసుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.